సార్ మంత్రి గారు చాలా ఎప్పుడూ కూడా చెప్పింది చెప్తూ చెప్తున్నారు. వ్యవసాయం వ్యవసాయం అంటే ఏ ప్రభుత్వం పేటెంటో, వ్యవసాయం అంటే ఏ ప్రభుత్వం శుద్ధ దండగన్నారో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఆ విషయానికి మనం వెళ్ళొద్దు, ఆ విషయం అందరికీ తెలుసు. వ్యవసాయం శుద్ధ దండగని ఎవరన్నారో, వ్యవసాయం పేటెంట్ ఎవరన్నారో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. దాన్ని మనకి చర్చించుకోవడం ఇది కాదు.
Please please అమ్మా కూర్చోండి.
సభ్యుడు అధ్యక్ష
అమ్మమ్మ
అధ్యక్ష అధ్యక్ష ఒక్క నిమిషం, అధ్యక్ష ఒక్క నిమిషం.
కూర్చోండి కూర్చోండి. Please please please.
సభ్యుడు అడిగింది ఏంటి సార్, ఏమైనా సబ్సిడీ ఇస్తున్నారా మాకు తెలియదు, తెలిస్తే చెప్పండి, తెలుసుకోకపోతే తెలుసుకొని చెప్తామని చెప్పండి, తప్పు అంతవరకు కాదు. అంతేగాని మీరు చేయలేపారు, మీరు ఏం చేస్తారో వ్యవసాయానికి మేము ఏం చేస్తామో తెలుసు. నేను సూటిగా మంత్రి గారిని అడుగుతున్న ఒకే విషయం, ఏదైతే క్లస్టర్స్ అని మీరు చెప్పారు సంతోషం. ఆ క్లస్టర్స్కి కేంద్ర ప్రభుత్వం ఒకవేళ ఉంటే చెప్పండి, లేదా తర్వాత చెప్పండి, పర్వాలేదు, మాకేమీ అభ్యంతరం లే. కానీ విమర్శలు పోదామంటే విమర్శలు డిస్కస్ చేసుకుందాం, ఆ చర్చల్లో డిస్కస్ చేసుకుందాం. అడిగిన దానికి సమాధానం కేంద్ర ప్రభుత్వం వచ్చి క్లస్టర్స్ ఇస్తాన్నారు. ఉదాహరణకు వచ్చి మన ఉత్తరాంధ్రకు వచ్చి జీడికి వచ్చి క్లస్టర్ కింద రికగ్నైజ్ చేస్తామని చెప్పారు, సంతోషం. దానికి కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది మార్కెట్ ఇంటర్వెన్షన్ ఇస్తారా, లేదు టెక్నాలజీ సపోర్ట్ చేస్తారా, లేదు ఫైనాన్షియల్ సపోర్ట్ ఏమైనా చేస్తారా, ఏ ఏమి చేస్తారా అనేది ఏమైనా తెలుసు ఉంటే చెప్పండి. అంటే లేదు ఇన్ఫర్మేషన్ లేకపోతే తర్వాత చెప్పండి, పర్వాలేదు. అంతేగాని మీరు ఉన్నప్పుడు చేస్తాం, మేము ఉన్నప్పుడు ఏం చేస్తాం, మీరు ఎవరికంతా చెప్పుకోవడానికి సమయం ఉంది, చెప్తాం. ఇలా దయచేసి మీ ద్వారా అడుగుతాం సూటిగా ఆ ప్రశ్న వరకే చెప్పనండి.
Okay
అధ్యక్ష
అంతేగాని కథని అలా
please.
అధ్యక్ష మీరు వెనకున్న సభ్యులు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి పథకాలకి ఏమైనా సబ్సిడీ ఉందని అడిగారు అధ్యక్ష.
మా మా చెవులు గింగురు మంటున్నాయి.
రికార్డు అది ఉంది, మీరు కూడా విన్నారు. అడిగితే చెప్పాను ఫార్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ ఉంది, గత ప్రభుత్వంలో వాడుకోలేదు, మేము వాడుకున్నామని చెప్పాం. రెండవది క్లస్టర్స్ అధ్యక్ష, ఇది కొత్త విధానాన్ని మొన్న బడ్జెట్లో పెడితే మేము క్లస్టర్లుగా ముందు రెడీ చేసి ప్రపోజల్స్ పంపించాం. ఈ క్లస్టర్స్కి కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా సహాయం చేస్తుందో వాళ్ళ బడ్జెట్ సెకండ్ సెషన్ అవుతుంది. ఇది అయిన తర్వాత మన గైడ్ లైన్స్ వస్తాయి.
అది క్లారిటీ.
గైడ్ లైన్స్ వచ్చేటప్పుడు ఆ గైడ్ లైన్స్ తీసుకొని మేము దాంట్లో దీన్ని ఇన్కార్పొరేట్ చేసి ఎంతవరకు ఎన్ని పైసలు రాగలిస్తే అన్ని పైసలు తీసుకోవడానికి మేము ప్రయత్నం శతసిద్ధంగా చేస్తామని సభ్యులకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. పద పదకొండు అయింది అధ్యక్ష.
నో నో కూర్చోండి.
కడప జిల్లాలో పెద్ద ఎత్తున ఉద్యానవన పంటలు వేస్తారు. కానీ కడప జిల్లాను మీరు ఎందుకు ఎక్స్క్లూడ్ చేశారు? ఏదైనా రాజకీయ కారణం ఏమన్నా ఉందా?
రాజకీయ కోణం ఏముంటుంది దాంట్లో?
మంత్రి గారు అదే దాన్ని సూటిగా చెప్పండి.
రాయలసీమలో డ్రిప్ ఇరిగేషన్ పెంచాం, ఎంకరేజ్ చేసాం,
కడప జిల్లాని
కడపలో అరటి కూడా ఉంది అధ్యక్ష.
హార్టికల్చర్ పెంచాం.
అది క్లస్టర్ అంటే నేను ఒక ఒక జిల్లా హెడ్ క్వార్టర్ చదివాను, అనంతపురం హెడ్ క్వార్టర్గా నాలుగు జిల్లాల్లో క్లస్టర్ పెట్టాం. అందులో కడప కూడా ఉంది. కడపకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నాం. అందులో పులివెందులకు కూడా ఏదో గతంలో మీరు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి,
కడప కూడా ఉందంటండి,
తీసుకో బాబు, అది తీసుకో.
ఎందుకంటే స్లీపింగ్ రిమార్క్స్ కాదు అధ్యక్ష. గతసారి ఈ ఏదైతే జల్ జీవన్ మిషన్లో అధ్యక్ష, ఈ రాష్ట్రంలో మూడు నియోజకవర్గాలకి జల్ జీవన్ మిషన్ ఇచ్చారు అధ్యక్ష. అందులో పులివెందుల ఒకటి, ఆ రోజు ఎవరైతే పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నటువంటి పుంగనూరుకు ఒకటి, ఆర్థిక మంత్రి ఉన్నటువంటి బుగ్గన రాజేంద్ర, మూడు నియోజకవర్గాలకు అది ఇస్తే ఎవరైనా క్యాన్సిల్ చేస్తారు అధ్యక్ష. మా ముఖ్యమంత్రి గారు అన్నారు దాన్ని కంటిన్యూ చేసి పూర్తి చేయాలి, మన ప్రభుత్వం ఎప్పుడు రాజకీయాలు చూడకూడదని కొనసాగిస్తున్నాం. ఎప్పుడు కూడా నేను చాలాసార్లు చెప్పాను, ఎప్పుడు గత ప్రభుత్వం చేసింది ఇది బొత్స గారి కాన్స్టిట్యున్సీ లేకపోతే ఎక్స్ కాన్స్టిట్యున్సీ why constituency అనే సంబంధం లేదు.
కడప ఉంది,
ఈ ప్రభుత్వానికి ప్రజలు ముఖ్యం, అభివృద్ధి ముఖ్యం, సంక్షేమం ముఖ్యం. ఆ విధానంతో పనిచేస్తున్నాం. కడప కూడా ఉంది, ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు.
తర్వాత ఉంది కదా. ఓకే, ఈరోజు ఉదయం పదకొండు ముప్పై నిమిషాలకి శాసనమండలి సభ్యులందరికీ శాసనమండలి ప్రాంగణంలో గ్రూప్ ఫోటో ఉన్నందున సభ్యులందరూ తప్పనిసరిగా హాజరు కావాల్సిందిగా విజ్ఞప్తి చేయడం అనేది. The house is adjourned for tea break for fifteen minutes.
అధ్యక్ష, మన రాష్ట్రంలో పండ్లు కూరగాయలు ఇరవై నాలుగు పాయింట్ ఆరు లక్షల ఎకరాల్లో సాగు చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో మొత్తం ఉద్యానవన పంటలైతే నలభై ఆరు లక్షల ఎకరా ఎకరాల్లో సాగు చేస్తున్నారు అధ్యక్ష. మన దేశంలో మన రాష్ట్రంలో చూసుకుంటే ఆయిల్ ఫామ్ కానీ, అరటి కానీ, మిరప పంటకు కానీ సాగు విస్తీర్ణంలో అదేవిధంగా ఉత్పత్తిలో కూడా మన రాష్ట్రం మొదటి స్థానంలో ఉంది అధ్యక్ష. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ ఉద్యానవన పంటలకి అత్యంత ప్రాధాన్యమైనటువంటిది డ్రిప్పు స్ప్రింక్లర్ అధ్యక్ష. ఆ ఐదు సంవత్సరాల్లో రెండు పాయింట్ తొమ్మిది లక్షల హెక్టార్లలో సూక్ష్మ పరికరాలు అందించారు అధ్యక్ష. అందించారు కానీ దానికి కూడా మొన్నే చెప్పాను, మళ్ళీ చెప్పవలసిన అవసరం ఉంది కాబట్టి దానికి కూడా పదకొండు వందల అరవై ఏడు కోట్లు బకాయిలు పెట్టిస్తే మేము వచ్చిన తర్వాత కంపెనీస్ వాళ్ళందరికీ పిలిస్తే మీరు ఇది ప్రారంభించండి అంటే మాకు డబ్బులు బాకీ ఉంది మేము రామని చెప్తే ఆర్థికంగా చాలా సమస్యలున్నా నాలుగు వందల యాభై కోట్లు ఇచ్చి మళ్ళీ పథకాన్ని పునః ప్రారంభించాం అధ్యక్ష. కేవలం ఎనిమిది మాసాల్లోనే వాళ్ళు ఐదు సంవత్సరాల్లో రెండు పాయింట్ తొమ్మిది లక్షల హెక్టార్లలో ఈ డ్రిప్పు స్ప్రింక్లర్ ఇస్తే నేను ఈ ఎనిమిది మాసాల్లో లక్ష హెక్టార్లలో డ్రిప్పు స్ప్రింక్లర్ ఇచ్చాం అధ్యక్ష.
ఇవ్వడమే కాదు అధ్యక్ష, ఇరవై నాలుగు ఇరవై ఐదులో అన్ని జిల్లాల్లో ఈ పరికరాల మీద ఐదు ఎకరాల లోపు రైతుకి తొంభై శాతం రాయితీతో అందించాం. రాయలసీమ, ప్రకాశం జిల్లాల్లో ఐదు నుంచి పది ఎకరాలున్న రైతుకి డెబ్బై శాతం రాయితీతో అందించాం. మిగిలినటువంటి జిల్లాల్లో ఐదు నుంచి పన్నెండు పాయింట్ ఐదు ఎకరాల రైతుకి యాభై శాతం సబ్సిడీతో ఈ పరికరాలన్నీ అందించాం అధ్యక్ష. ఇది చేసిన తర్వాత మళ్ళీ చాలామంది రైతుల నుంచి రిక్వెస్ట్లన్నీ కూడా మాకు వచ్చాయి. చాలామంది ఎమ్మెల్యేలు కూడా నా దృష్టికి తీసుకొస్తే మళ్ళీ ఆ జీవోను కూడా సవరించి ఈ సంవత్సరం అధ్యక్ష రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరానికి సబ్సిడీ పెంచాం అధ్యక్ష. ఏదైతే ఎస్సీ ఎస్టీ రైతులు ఉన్నారో వాళ్ళందరికీ ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ రైతులు ఎవరైనా డ్రిప్పు స్ప్రింక్లర్ పెట్టుకుంటే నూటికి నూరు శాతం సబ్సిడీతో ఇది అందించాలని చెప్పి నిర్ణయం చేశాం అధ్యక్ష. అదేవిధంగా రాయలసీమ జిల్లాలో అధ్యక్ష ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకి ఈ పథకం వర్తిస్తుంది. అయితే ఆ ప్రాంతంలో చాలామంది శాసనసభ్యులు, మంత్రులు వచ్చి ఇది ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలు చేస్తే బాగుంటుందంటే దాన్ని కూడా సవరించి ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలు ఉన్న వారికి డెబ్బై శాతం ఉండేది అధ్యక్ష. ఈరోజు దాన్ని తొంభై శాతం చేసి ఈరోజు ఈ పరికరాలన్నీ కూడా అందిస్తున్నాం. అదేవిధంగా ఐదు ఎకరాలు లోపున్న రైతులకి ఉద్యాన పంటలు ఎవరైనా ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి ప్రతి రైతు ఉద్యానవన పంటలు పండిస్తే వారికి నలభై శాతం అధ్యక్ష, ఏదైతే ప్రభుత్వం నుంచి ఇచ్చినటువంటి ప్రతి దాని మీద నలభై శాతం రాయితీ ఇస్తున్నాం. ఆయిల్ ఫామ్ పంట సాగుకైతే ఈరోజు మొక్కలు ఇస్తున్నాం, హెక్టార్కి ఆరు వేల రెండు వందల రూపాయలు. అదేవిధంగా మేము ఈ ప్రభుత్వం ద్వారా అన్ని విధాలు కూడా ఈ ఉద్యానవన పంటల మీద ఎందుకు ఎంత దృష్టి పెట్టామంటే, ఈరోజు అగ్రికల్చర్ అంటే వ్యవసాయం అంటారు. వ్యవసాయం మీద కంటే ఈ హార్టికల్చర్ మీద ఎక్కువగా మనకి రాబడి వచ్చే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి దీనికి ప్రోత్సహిస్తున్నాం అధ్యక్ష. ఈ మధ్యకాలంలో మొన్నే మనకి కేంద్రం కూడా బడ్జెట్ పెడితే ఈ దేశంలో ఏ రాష్ట్రమైనా సరే ఈ ఉద్యానవన పంటలు ఒక క్లస్టర్గా ఏర్పాటు చేస్తే మనకి ఎక్కువగా నిధులు ఇవ్వడానికి ఒక నిర్ణయం కేంద్ర ప్రభుత్వం తీసుకుంది అధ్యక్ష. దాన్ని మేము ఆధారంగా చేసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ఏడు క్లస్టర్లను తయారు చేశాం. అరటికి అనంతపూరు, మిరపకి కర్నూలు, అనంతపూర్, పల్నాడు, టమోటాకి అన్నమయ్య, అనంతపురం, చిత్తూరు, జీడి మామిడికి శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, అనకాపల్లి, పసుపుకి ఏఎస్ఆర్ గుంటూరు, కృష్ణ, కొబ్బరికి కోనసీమ, శ్రీకాకుళం, కోకోకి ఏలూరు, తూర్పుగోదావరి. ఈ క్లస్టర్లు తయారు చేసి ఈ క్లస్టర్లలోనే, ఎందుకంటే ధరలు కూడా కొన్ని ధరలు విపరీతం పెరిగిపోతున్నాయి అధ్యక్ష. ఎందుకంటే ఒకటి పెడితే అందరూ అదే పెట్టేస్తున్నారు. దానివల్ల ఒక సంవత్సరం బాగా ధర వస్తుంది, బాగా ధర వచ్చిందని చెప్పి అందరూ అదే పెట్టడం వల్ల ఒకేసారి ధర పెరిగిపోతుంది. అది కాకుండా ఈ క్లస్టర్ని డెవలప్ చేసి ఆ క్లస్టర్ ప్రాంతంలో ఆ పంటలను మనం ప్రోత్సహించగలిగితే కేంద్ర ప్రభుత్వం సహాయం ఉంటుంది, ధరల నుంచి కూడా రైతుకి మేలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ విధానంతో.